ఏ గొప్ప విషయం కాదండి ఇది. సానుభూతి కోసం ప్రయత్నం. ఇప్పుడు ఆత్మీయులైన వాళ్ళు భార్య భర్త దగ్గర వాళ్ళకి చెప్పుకుంటాం, అది వేరే విషయం. కానీ ఇది ఏదో దిగాల మొహం పెట్టు కూర్చొని వచ్చిన వాళ్ళ దగ్గరికి మనం వ్యాపారం పెడితే ఈ రోజుల్లో ఏమిటంటే నాలుగు రకాలు జరగగానే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏదో జరుగుతూ ఉంటుంది, అసలు ఆ ఇంటికి మనం వెళతారు. సానుభూతి చూపించాల్సిందికో ఇలా ప్రవర్తిస్తారు ప్రపంచంలో. అదే ఆ చెప్పేది ఏదో ఇక్కడ వచ్చి శుభ్రంగా వెంకటేశ్వర స్వామికి చెప్పుకుంటే ఇబ్బంది ఉందండి. అంత వైభవం ఉంది స్వామి, అంత కరుణ ఉంది. ముఖ్యంగా ఒక్క మాట, కారు చీకటిలో కాంతిగాగా చీకటి మోముపై చిగురు కస్తూరి రేఖ. స్వామివారి ముఖాన్ని మీరు గమనించండి, నల్లగా ఉంటుంది ముఖం. ఎక్కడ ఏ రకమైన పొరపాటున పట్టుకుందామన్నా కనీసం చామన ఛాయ అవకాశం కూడా లేదు. మరి అమ్మవారు ఏం చూసి పెళ్లి చేసుకుందో ఈ పెద్ద మనిషిని, కానీ నల్లగా ఉన్నవాడు మనమైతే చేసుకో తప్పనిసరి అయితే తప్ప, ఏదైనా రూపాయలు బాగా ఇస్తే చేసుకుంటా, లేకపోతే చేసుకుంటాం. పదిహేను రూపాయలు ఇచ్చే రకంగా నేనే కుబేరుడు బాకి ఇప్పటి వరకు తీర్చలేదు. నేను చేసుకుంటే ఆవిడ కూడా అప్పుల పాలు అవ్వడం లేకపోతే చేసేది ఏం లేదు. అప్పటికే అప్పుల్లో ఉన్న మొగుడు ఎవరైనా చేసుకుంటారా? అమ్మాయి కూడా చేసేసుకుంది అన్యాయంగా. ఆయన చిగురు ఆ చీకటి మోములో చూడండి, కస్తూరి రేఖ ఒక్కటి కాంతి రేఖ. అంటే మీ జీవితాలు ఎంత చీకటిమయమైపోయినా బాధపడక్కర్లేదు, అక్కడ భగవన్నామం అనే కాంతి రేఖ ఉంది, గమనించండి. దాన్ని పట్టుకోండి ఆధారంగా. మేఘమాలికలో మెరుపు తీగలాగా అదొక్కటి ఉంది. ఎంతమంది జీవితాలు ఎంత చీకటిమయమైనా ఉద్ధరించబడినటువంటి సందర్భాలు మనకి చరిత్రలో తెలుసు. అంతకంటే ఘోరమైంది ఏం కాదు మనకి. ఒక్కసారి ఈ జీవుడు ఇందులోంచి వెళ్ళిపోయాడు అంటే ఇక ఈ వెనకాల వాళ్ళతో మనకి ఏమిటి సంబంధం, ఏ విషయాల సంబంధం అంటే అంటే ఎప్పుడూ మనిషి ఆలోచించాల్సింది నేను వెళ్ళిపోకముందు ఏం చేయాలి, నేను వెళ్ళిపోకముందు ఏం చేయాలనే తపన తప్ప వీళ్ళకేం చేయాలి వాళ్ళకేం చేయాలని ఆలోచిస్తూ కూర్చుని ఈ లోపు మనం వెళ్ళిపోతాం. వీళ్ళందరి కడుపులో పుడతాం, మళ్ళీ పని కట్టుకున్నాయి మన వాళ్ళ కింద మన వాళ్ళ కింద ఏదో పెద్ద దర్శనం అంటారు. ఎందుకు వచ్చిన గొడవ, వీళ్ళకేం చేశాం వాళ్ళకేం ఎవరో చేయలేకపోయాను. ఓ పెద్ద మనిషి ఉంటాడు, సొంతింట్లో సొంతింట్లో వాడు పోవాలని ఉంది నాకంటాడు, పోతాడు. ఆ రోజు నేను కూడా వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు ఇల్లు కట్టుకోవడం కాఫీ మేస్త్రి కింద పోతాడు, ఒక వంద ఇల్లు కడతాడు. ఇల్లేగా ఇల్లేగా అన్నా అంతసేపు. అందుకని ఈ కోరికలు మనసులో పెట్టుకుని ఉండకూడదట. ఎప్పుడూ కాంతి రేఖ శ్రీ వెంకటేశ్వర నామస్మరణ ఓం నమో వెంకటేశాయ. అలా కాంతి రేఖ లాంటి నామస్మరణ మనం మానకుండా ఉంటే ఈ కోరికల ప్రసక్తి లేకుండా జన్మరాహిత్యాన్ని పొందుతాం. ఒకవేళ జన్మ ఎత్తినా అద్భుతమైన జన్మ ఎత్తుతాం, ఎంతకంటే హాయిగా గొప్ప జ్ఞానిగా ఉండేటువంటి జన్మ ఎత్తుతాం. అదే మనం కోరుకోవాలి. ఒక మాట చెప్పి మనం రాయవారుగా వెళ్దాం. భక్తజన పాలి చూపులే వస్త్రములుగా, అన్నమాచార్య పదములే అన్నములుగా. వెంకటేశ్వర వైభవం, వెంకటేశ్వరుని యొక్క కరుణ, వెంకటేశ్వరుని యొక్క ప్రేమ అంతా నిక్షిప్తమైంది అన్నమాచార్య కీర్తనలు. ఇక స్వామివారిని గురించి అంతకంటే అద్భుతంగా చెప్పిన వాడు మరొకడు లేడు.
ఒక్క మాట ఆయన అన్నది ఏమిటి అంటే, ఎంత వాడలకు నీవు అంత వాడవు అన్నాడు ఒక పాటలో. ఎంత వాడలకు నీవు అంత వాడవు అంటే మనం ఎంత సేవిస్తే, ఎంత ఊహిస్తే అంత దొరుకుతాడు. ఎంత చెట్టుకు అంత గాలి అనగా మనకి భగవంతుడు దొరుకుతాడా, మనం చేయగలమా, మన వల్ల అవుతుందా, ఎవరో అవతార పురుషుల వల్ల అవుతుందా అనుకోకూడదు. ఎంత వారాలకు నీవంత వాడు. మన కంటిని బట్టి, మన కంటి చూపుల శక్తిని బట్టి ప్రపంచం మనకు కనపడుతుందా లేదా? మనకి ఒక వయస్సుకు మన కళ్ళజోడు వచ్చింది, ఇంకా ఎంతో మంది ఎనభై ఏళ్ళు వచ్చినా రాలేదు, వాళ్ళు చూడగలుగుతున్నారు. వాళ్ళ కంటి శక్తి వేరు, మన కంటి శక్తి. అలాగా స్వామివారి ఎంత కరుణా దృష్టి అయితే నువ్వు ఎలా చేయగలిగితే అలా చేయరా, నాకేం ఇబ్బంది లేదురా, నాకంటూ ఏం లేవు నాయన, నీవు ఎలా చేస్తే అలా చేయాలంటున్నాడు. అందుకని ఎంత వారలకు నీవు అంత వాడు అని అన్నమాచార్య పదాన్ని మనం పట్టుకుని స్వామివారి యొక్క సేవ, స్వామివారి యొక్క స్మరణ, స్వామివారి యొక్క దర్శనం ఎంత చేయగలమో అంత చేయాలి. ఇక్కడ గుడి కట్టి మీకోసం ఇంత యాతన పడింది ధర్మకర్తలు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతిరోజు వచ్చి దర్శనం చేస్తారు. ప్రతిరోజు వచ్చి ఏదో శనివారం ప్రీతి అంటే ఎందుకు చెబుతారు ఆ మాట అంటే ఆ రోజైనా వస్తారు. ఇక మనకి హిందూ ధర్మంలో పెద్ద ఇబ్బంది ఏమిటంటే ఏదైనా ఒకటి పాటించడం కోసం ఒక మాట చెబితే దాన్ని బట్టి వేలాడేస్తారు. ఇంక ఎవరైనా వెంకటేశ్వర గుళ్ళకు శుక్రవారం పెడితే అదేమిటి అలా వెళ్ళకూడదు ఎవరు చెప్పారు? అందుకే మనం మంగళవారం శివుడు గుళ్ళోకి వెళ్ళడం మానేశారు. ఇక్కడ కాదు, నేను అమెరికాలోనే ఉన్నాను, ఇదే అజ్ఞానం రా బాబు అన్నారు. శివుడు సోమవారం ఇష్టం, వెంకటేశ్వర స్వామి శనివారం ఇష్టం, మిగిలిన వారాలు ద్వేషమనా? అదే మాట దశరథులకు రాముని ఎందుకు దొడ్డ ప్రేమ అంటే మిగిలిన వాళ్ళు ద్వేషించాడు ఆయన. ఏదో ఒక ఇష్టం అనేది ఉన్నదా? ఆ చెప్పడం హిందూ ధర్మంలో ఎందుకు చెప్తారు? మనకి ఎక్కువ మంది దేవతలు ఉన్న రూపాలు చాలా ఉన్న అవతారాలు. మరి అందరూ ఎందుకు మనకి సమాన దృష్టి ఉంది. రామనవమి నాడు రాముని కొలుస్తాం, శివరాత్రి నాడు శివుని సేవిస్తాం, ఇదిగో వెంకటేశ్వరుని సేవిస్తాం. ఈ భేదభావం లేకుండా ఉండడం కోసం ఏ రోజైనా గుళ్ళోకి వెళ్ళడం మంచిది. ఈ రోజు పెట్టుకో ఖచ్చితంగా వెళ్ళడం అని చెబితే ఇక ఆ రోజు వెళ్ళకపోతే దోషమును, మిగిలిన రోజు వెళితే దోషమును అజ్ఞానంలోకి వెళ్ళకూడదు. మనం ఎంతగా ఆయన్ని కమ్మేయాలంటే భక్త జనపాడి చూపులే వస్త్రములుగా మన కంటి నుంచి వెలువడేటువంటి ఆర్ద్రమైన చూపులు ఉన్నాయి, అవి ఆయనకి వస్త్రాలుగా చుట్టుకోవాలి. మనం చూడకపోతే స్వామి వస్త్రం లేనివాడు అయిపోతాడేమో, మన చూపులతో ఆయన పట్టేయాలి, కట్టేయాలి. మేము నిన్ను కనిపిస్తే కానీ మేము వదలమయ్యా, అసలు మాకు ఈ విగ్రహం రూపంలో కనపడుతున్నాం అంతే చాలు, ఇంతకంటే ఏం కావాలి, ఎంత వైభవంగా ఉందంటే విగ్రహం. అక్కడి నుంచి అసలు కదలబుద్ధి అవుతుందా? అక్కడి నుంచి కదలబుద్ధి అవుతుందా మనకి? పైగా ఒక్కొక్క అవయవాన్ని పైనుంచి కిందికి కానీ కింది నుంచి పైకి కానీ పరిశీలించడం మొదలు పెడితే శనివారం నుంచి మళ్ళీ శనివారం వరకు సరిపోతుంది, మళ్ళీ శనివారం అంతే, ఇంక కదలాల్సిన పని లేదు. ఆ దృష్టి చూడాలి తప్ప ఏదో ఒక క్షణంలో చూసి వెళ్ళిపోతేనే ఏదో అయిపోతుంది అనుకోకూడదు. ఆ దర్శనం అవుతున్న కొద్దీ ప్రధాన ప్రయోజనం ఏమిటంటే ఇంకా దేన్ని చూడబుద్ధి కాదు. భగవత్ దర్శనంలో ఉండే ప్రత్యేకత.
ఏది దొరికితే ఇంకేది అవసరం లేదని అనుకుంటాము, ఏది కనిపిస్తే ఇంకేది కనిపించకపోయినా పర్వాలేదని అనుకుంటాము, ఏది లభిస్తే ఇంకేది లభించక్కర్లేదని అనుకుంటాము. అదే భగవత్పదాలు. అంతటి రుచి కలిగింది అంటే ఆ రుచి మరిగాము అంటే, మన భాషలో చెప్పాలంటే ఆ రుచి మరిగాము అంటే ఇక వదిలిపెట్టము. ఇంక ఇంతకంటే అందమైంది ఏముంది ప్రపంచంలో? ఏముంది చూస్తాం? ఎవరిని చూసినా రాగద్వేషాలు తప్పితే ఏమున్నాయి? గొడవలు చికాకులు తప్ప. ఆ స్వామిని చూస్తుంటే మనలో ఉండేవన్నీ కరిగిపోతున్నాయి, ఏమీ లేకపోతే ఉన్నవి కరిగిపోతుంది. ఎంత సుఖంగా ఉంది ప్రాణానికి. అందుకని ఎక్కువ భాగం గుళ్ళోనే కూర్చుందాం, స్వామివారినే చూద్దాం. చూస్తుంటే వేరే చింత కూడా ఉండదు కదా సహజంగా. కనీసం తప్పుడు ఆలోచనలు ఉండవు, ఉంటే మంచి ఆలోచనలు ఉంటాయేమో. ఏదైనా పొరపాటు ఆలోచన వస్తే మన మనసు మనమే హెచ్చరిస్తుంది, ఇక్కడ కూడా ఇదే గొడవ అని. అందుకని క్రమంగా ఆలోచన కూడా అంతరించిపోతాయి. ఆలోచన అంతరించింది అంటే అక్కడ శ్రీ మహావిష్ణువు ఉన్నట్టే, అనుమానమే లేదు. యోగులు ధ్యానగమ్యం అన్నారు శాంతాకారం. యోగులు హృదయంలోనే ఆయనకి యానగమ్యం. యానం అంటే ప్రయాణం. ఆయన ప్రయాణానికి గమ్యం ఎక్కడంటే యోగి యోగుల హృదయమే. అంటే ఎవరు మనస్సులో ధ్యానిస్తూ ఉంటారో అక్కడే ఉంటాడు ఆయన, ఇంకా అక్కడి నుంచి కదలరు. అంటే ఆయన ఇప్పుడు మనం వశం చేసుకోవడం అనేది మన చేతుల్లో ఉందమ్మా. ఆయన ఏం నేను వశం కానని అనలేదు, అందరికీ ఆయన వశం కావడం కోసమే అక్కడ ఉంటా. అటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రత్యేకతల గురించి ఇవాళ కళ్యాణం సందర్భంగా, ఉత్సవాల సందర్భంగా, రాయబారంలో ఉండే విశేషాలతో, మరిన్ని చమత్కారాలతో స్వామివారి యొక్క విలాసాన్ని, అమ్మవారి విలాసాన్ని తెలుసుకుందాం. అక్కడ వారు ముందే వారి పాత్రలు వారు నిర్ణయించుకున్నారు. నా పరిస్థితి ఏమిటంటే గ్రహస్థితిలాగా వారు ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర పుచ్చుకోవాలి. తోలుబొమ్మలాట వాడు ఉండేవాడు వెనక, మా చిన్నతనంలో చూసేవాడు. పుట్ట నిండా బొమ్మలు వేసి వస్తాడు. ఊళ్ళోకి వచ్చాక ఆ యజమాని గారు ఎవరో ఉంటారుగా సర్పంచి, ఆయన అడుగుతాడు ఏం ఆడమంటారని అంటాడు. అప్పుడు ఎంత ప్రజ్ఞావంతుడు. రామాయణం ఆడరా అబ్బాయి అంటే రామాయణం ఆడేస్తాడు. రామాయణం వద్దురా అబ్బాయి భారతం ఆడమంటే ఆ అందులో ఉండే రామచంద్రుడు బొమ్మ ధర్మరాజు అయిపోతాడు, సీతాదేవి బొమ్మ ద్రౌపది అయిపోతుంది. ఒక రావణాసురుడు ఒక్కడే మారడు, పది తలకాయలు ఉంటాయి కదా. అందుకే ఎందుకైనా మంచిది వాడికి కూడా ఆ మిగిలిన తొమ్మిది తలకాయలు తగిలిస్తారు. అవసరమైతే తీసేసి దుర్యోధనుడు చేసేసి గొడవ లేదు. అందుకని అలాగా తోలుబొమ్మలాట వాళ్ళలాగా విధానం ఏమిటంటే అక్కడ వచ్చాక అడుగుతారు వాడు ఎంత ప్రజ్ఞావంతులో చూడండి. విరాటపురం ఆడమంటే ఆడేస్తారు, ఏది ఆడమంటే అదే ఆడేస్తారు. అందుకని అలాగే నా పరిస్థితి కూడా ఏమిటంటే తోలుబొమ్మలాట వాడి పరిస్థితి. ఇక్కడ చక్కగా మురళీకృష్ణమాచార్య గారు, రాఘవ గారు స్వామివారి దేవాలయం ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర వహిస్తాం. ఏదైనా సరే వాదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇద్దరు దైవ స్వరూపాలే, మనకే అమ్మ అయితే అయ్యి అయితే. కానీ.